హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏం లేదనమాట. మా బాబు స్కూల్లో graduation డే జరుగుతుంది, దానికోసం అని చెప్పి రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇక ఎప్పటిలాగే రెడీ అయ్యాను అనమాట. నాకు వచ్చినట్టు శారీ కట్టుకున్నాను. అలాగే నా సింపుల్ వేలో నేను జడేసుకుంటాను కదా, ఆ జడ ఒకటే వేసుకున్నాను అనమాట. అయితే ఇంట్లో వంటలు కూడా ఏం చేయలేదు. ఉదయాన్నే లేచి మా బాబు కోసం అని చెప్పి పాయసం ఒక్కటి చేస్తాను అనమాట. అంటే ఆయిల్ ఫుడ్ కాకుండా కొంచెం హెల్తీగా ఏమన్నా పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఎండకి పాయసం అనేది చేశాను. ఇక నేనైతే టిఫిన్కి ఏం వేయలేదు, నానబెట్టలేదు అనమాట. అంతకు ముందు రోజు మర్చిపోయాను నేను, అందుకని చెప్పేసి ఇక పాయసం అయితే చేశాను. మా బాబు అయితే తిన్నాడు. బాబుని అయితే 8:15 కల్లా పంపించేశాను. ఇక పేరెంట్స్ 10 లోపు రావాలంట, అంటే 9:45కి. ఇక పేరెంట్స్ అయితే 10కి అంటే 9:45కి రమ్మని చెప్పారు. అంటే అటు ఇటుగా 10 అవుతుందని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం అనుకుంటా. ఇక నేనైతే 10 కల్లా అక్కడికి వెళ్ళిపోతాను. ఇక నాతో పాటు హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నాను. మా వాడికి కొంచెం వాటర్ బాటిల్, వాడు టోపీ అను కళ్ళజోడు ఒకటి పెట్టుకున్నాడు. ఇక వాడు నా చేతికి ఇస్తే పట్టుకోవటం వీలు అవ్వదులే అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. సెల్ఫీ స్టిక్ ఒకటి తీసుకున్నాను. మా వాడికి వీడియో తీయాలి కదా, అందుకని చెప్పేసి సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను. ఇవన్నీ క్యారీ చేయడం కోసం అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. అయితే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నేను. మా చిన్నక్కకైతే పాప పుట్టింది, ఫస్ట్ పాప నిన్నే పుట్టిందనమాట. అంటే నిన్నంటే శుక్రవారం మధ్యాహ్నం 1 గంట ఆ టైంలో పుట్టింది. మా పాప పుట్టిన సందర్భంగా ఏదో ఒక స్వీట్ అయితే చేసి చూపిస్తాను మీ అందరికి, చాలా సింపుల్గా. మా బాబు అయితే మమ్మీ ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని చెప్పేసి అంటున్నాడు. నీకు నేనైతే చెప్పాను ఈ ఫంక్షన్ అయిన తర్వాత వెళ్దాంలేనన్నా, ఈ ఫంక్షన్ అవ్వాలి కదా, నీకు ఫస్ట్ టైం కదా వచ్చేది ఇలా డ్యాన్స్ ఇదంతా, ఫంక్షన్ అయిన తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి చెప్పాను అనమాట. సరే మమ్మీ అని చెప్పేసి అన్నాడు. ఇక ఫంక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ డే నైట్ మేము నైట్ జర్నీ చేద్దాము అని అనుకుంటున్నాము. రేపు నైట్ కనుక బస్సు కానీ ట్రైన్ కానీ ఎక్కితే ఉదయం కల్లా దిగిపోతాం అనమాట. విజయవాడ మాది, ఉదయం కల్లా దిగిపోతాము. మేము ఎప్పుడు జర్నీ చేసినా నైటే చేస్తాము. ప్లస్ ఇది ఎండాకాలం కదా, పిల్లలతో మార్నింగ్ అయితే అసలు చాలా కష్టం అయిపోతుంది. ఎండాకాలం ఖచ్చితంగా మనము నైట్ జర్నీలు చేస్తేనే బెటర్గా ఉంటుంది. అదే మంచిది కూడా పిల్లల ఆరోగ్యానికి కూడా. ఎందుకంటే పడుకొని ఉంటారు, మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ రాదు. స్లీపర్ అయినా బుక్ చేయొచ్చు, సీట్ అయినా బుక్ చేయొచ్చు. చిన్న పిల్లలకి 5 ఇయర్స్లో పిల్లలకి సీట్ అయినా సరిపోతుంది అనమాట.
ఎందుకంటే వాళ్ళు చిన్నగానే ఉంటారు కాబట్టి సీటు సరిపోతుంది వాళ్ళకి, హాయిగా వంపేస్తే హాయిగా నిద్రపోతారు. ఇక మనం ప్రశాంతంగా అయితే అంతసేపు జర్నీ చేయొచ్చు అనమాట. ఇక లేచిన కాసేపు మాత్రం ఏమన్నా తింటాక అడుగుతారనమాట. ఏదో ఒకటి ఇంట్లో నుంచి ప్యాక్ చేసుకొని తీసుకెళ్తే సరిపోతుంది. ఇక నేనైతే బస్ జర్నీలోకి నేను ఏమేమి ప్యాక్ చేసుకుంటాను అంటే, ఇదివరకు కార్లో వెళ్ళేవాళ్ళం అనమాట. కార్లో ఇదివరకు నాగర్ కర్నూలులో ఉన్నప్పుడు కార్లో వెళ్ళేవాళ్ళం. కార్లో వెళ్ళినప్పుడు ఒక ఆఫ్టర్నూన్ బయలుదేరేవాళ్ళం. ఆఫ్టర్నూన్ బయలుదేరినప్పుడు ఫుడ్ కూడా రెడీ చేసుకునేదాన్ని. అప్పుడు ఇంకా నేను వీడియోలు తీసేదాన్ని కాదు, మనకు అంత అనుభవం అయితే లేదు. ఈ మధ్య నేను రీసెంట్గానే వీడియోలు తీయటం స్టార్ట్ చేశాను. అయితే ఇప్పుడు నేను బస్సులో వెళ్తాను కదా, నైట్ జర్నీకి ఏమేమి ప్యాక్ చేసుకుంటాను ఏంటి అని చెప్పేసి అయితే ఫుల్ బ్లాగ్ అయితే తీస్తాను, కంపల్సరీ చూడండి. అలాగే ఈ వీడియో కూడా మా బాబు డ్యాన్స్ చేస్తున్నాడంట ఫస్ట్ టైం, అది కూడా పెడతాను చూడండి. చూసి నా ఛానల్ని లైక్ చేయండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా అక్కకి పాప పుట్టింది కదా, తనని బ్లెస్ చేయండి, ఓకేనా. మరి నేను ఇక బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, మా వారైతే రావట్లేదు నాతో పాటు. మా వారికి అర్జెంట్ అంటే పెళ్ళి పడిందంట వాళ్ళ సార్ది. వాళ్ళ సార్ వాళ్ళందరూ కలిసి వెళ్తుంటే నాకు వీలవ్వట్లేదు, ఎలాగోలా నువ్వే వెళ్ళు అని చెప్పేసి అన్నారు. ఇక అయితే నిన్న ప్లేస్ కూడా చూపించారనమాట, అది కూడా నేను చూపిస్తాను. ప్లేస్ చూపించారు, ఏ దారిలో వెళ్ళాలి ఏంటి అని చెప్పి. స్కూటీ మీద వెళ్తే మాత్రం అలా వెళ్ళు అని చెప్పి చెప్పారు. అయితే ఇక స్కూటీ ఫస్ట్ ఆప్షన్ అయితే స్కూటీ, తర్వాత అయితే వాళ్ళ కంపెనీ బొలెరో ఉంటుంది అనమాట, అది నెక్స్ట్ ఆప్షన్ అయితే అది స్కూటీ లేకుంటే అది. ఇక ఈరోజైతే నేనైతే బొలెరోనే ప్రిఫర్ చేశాను, ఎందుకంటే ఇప్పుడు మనం ఎలాగోలా వెళ్ళిపోయినా సరే వచ్చేటప్పుడు మాత్రం ఎండలో పడిపోతాము. ఇక ఆ ఎండలో ఎందుకులే పిల్లోడిని పెట్టుకొని అని చెప్పేసి నేనైతే బొలెరోనే ప్రిఫర్ చేశాను అనమాట. ఓకే, మరి బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను, చూడండి.
ఇక ఇక్కడైతే ఆడిటోరియంలోకి అయితే నేనైతే వచ్చేసాను. ఇక ఇదేనండి ఆడిటోరియం. పిల్లల్ని ఎంట్రన్స్లో మాత్రం టీచర్స్ నుంచున్నారనమాట. నుంచొని స్నాక్స్ కింద సమోసా అవన్నీ ఇస్తున్నారు. అండ్ అలానే పిల్లలది రిపోర్ట్ కార్డు ఉంటుంది కదా, ఈ ఇయర్లీ మొత్తం అయితే ఇచ్చారనమాట. ఆ రిపోర్ట్ కార్డు కూడా నేను మీకు చూపిస్తాను వీడియోలో మధ్యలో కానీ చివరిలో కానీ చూపిస్తాను అనమాట. చూస్తూనే ఉండండి వీడియో అయితే. ఇక అక్కడైతే అది మా బాబు క్లాసేనండి. ఇక అక్కడ డ్యాన్స్ కోసం అని చెప్పేసి టీచర్స్ లైన్లో నుంచో పెడుతున్నారు.
అసలు ఎంత కామెడీగా ఉందంటే అక్కడైతే ఒకళ్ళ నుంచే పెడుతుంటే ఇంకొకళ్ళు పారిపోతున్నారు, ఇంకొకళ్ళ నుంచే పెడుతుంటే ఇంకొకళ్ళు పారిపోతున్నారు అనమాట. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం సర్దారు వాళ్ళని. అటు సర్ది ఇటు సర్ది ఇక లాస్ట్కి అయితే డ్యాన్స్ అయితే మొదలుపెట్టారనమాట. అసలు ఆ డ్యాన్స్ కూడా ఎంత కామెడీగా చేశారంటే ఒకరికొకరు పొంతన లేకుండా అన్నారనమాట. మా బాబు ఎక్కడున్నాడంటే లాస్ట్ రోలో మన left hand side second boy అనమాట మా బాబు. వాడు ఒక స్టైల్లో వేస్తున్నారు, వాళ్ళందరూ ఒక స్టైల్లో వేస్తున్నారు. లాస్ట్ రోలో లెఫ్ట్ సైడ్ నుంచి సెకండ్ బాబు అనమాట. మన ఫ్రంట్ నుంచి చూస్తే రైట్ హ్యాండ్ అవుతుంది, బ్యాక్ నుంచి చూస్తే లెఫ్ట్ హ్యాండ్ అవుతుంది. సెకండ్ బాయ్ లాస్ట్ రోలో సెకండ్ బాయ్ అదనమాట. ఇక వాళ్ళ డ్యాన్స్ చూడండి ఎంత కామెడీగా ఉందో. నేను పాట ప్లే చేద్దాం అనుకున్నాను కానీ ఆ పాట పెడితే కాపీ రైట్ పడుతుందని చెప్పి నేనైతే ప్లే చేయట్లేదు. వీళ్ళకంటే ముందు చాలామంది పిల్లల్ని డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయించారు. అంటే వీళ్ళ సెక్షన్ సెక్షన్గా విడదీశారనమాట. ఎల్కేజీ, యూకేజీ, నర్సరీని వాళ్ళందరితో పాటు కూడా వేయించారనమాట. అయితే చాలా బాగా జరిగిందండి ఈవెంట్ అయితే. వీళ్ళల్లో ఏ ఒక్కరు కూడా డ్యాన్స్ అసలుకి సింక్ అయ్యేదట్టే వేయలేదు. ఇంకా పసిపిల్లలు కదా అలాగే వేస్తారు. కాకపోతే మనస్ఫూర్తిగా నవ్వుకున్నాం అనమాట అంత దూరం వెళ్ళి. చాలా బాగుంది. పసిపిల్లలు అసలుకి చాలా ముద్దు ముద్దుగా ఉన్నారండి, చాలా బాగున్నారు అసలు పిల్లలైతే. భలే వేస్తున్నారు డ్యాన్స్. వాళ్ళు అన్ని స్టెప్పులు గుర్తుపెట్టుకొని వేయడం అనేది గ్రేట్ అనమాట. భలేగా చిన్న చిన్న పిల్లలు, అంత చిన్న పిల్లలకి డ్యాన్స్ నేర్పించడం ఇంకో గ్రేట్ అనమాట. వాళ్ళు చెప్పినట్టు చెప్పినట్టు వేస్తున్నారు అనమాట, వాళ్ళకు వచ్చిన విధంగా వేస్తున్నారు. అయితే ఇక్కడ graduation డే నర్సరీకి అండ్ యూకేజీకి చేశారు, ఎల్కేజీకి అయితే లేదు. మా వాడైతే ఇప్పుడు ఎల్కేజీయే చదువుతున్నాడు. graduation డే అంటే ఇప్పుడు 10th వాళ్ళకి ఫేర్వెల్ ఎలా జరుగుతుందో అలాగన్నమాట. ఇక యూకేజీకి ఎల్కేజీ చేశారు. ఇక మా వాడి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిన తర్వాత ఇంకా కాసేపు graduation డే చూసి నేనైతే అక్కడి నుంచి వచ్చేసాను అనమాట. ఇక డ్యాన్స్ యూనిఫామ్ అయితే కొన్నాము. ఈ మా వాడికి అసలు ఎప్పుడు కొనలేదనమాట రెడ్ డ్రెస్. ఇక అదే ఫస్ట్ టైము, సరే ఇక ఉంటుందిలే అని చెప్పేసి కొనేసామన్నమాట. చాలా డ్రెస్ కూడా బాగుంది, డ్రెస్ కూడా బాగా కలర్ఫుల్గా బాగుందనమాట. అది క్లాత్ కూడా మంచి క్లాత్ వచ్చింది. ఇక దాంతో మా వాడికి రెడ్ డ్రెస్ కూడా వచ్చేసింది అనమాట. అన్ని కలర్స్ ఉన్నాయి కానీ రెడ్ డ్రెస్ మాత్రం లేదు, ఎందుకనో కొనలేదు. నాకు రెడ్ అంతగా నచ్చదు, అందుకని చెప్పేసి నేనైతే రెడ్ కలర్ కొనలేదు. ఇక దీంతో ఆ రెడ్ కలర్ కొనే ఇది కూడా అయిపోయిందనమాట. రెడ్ కలర్ డ్రెస్ కూడా మా వాడికి వచ్చేసింది. ఇక్కడ
వాళ్ళు ఇంతకీ ఏ పాటకి dance చేస్తున్నారో చెప్పలేదు కదా. జవాన్ మూవీలో సాంగ్ ఉంటుంది కదా,
దిల్లు నచ్చిదా అనుకుంటా ఆ పాటకైతే వేస్తున్నారు డ్యాన్స్. మా వాడైతే స్కూల్లో నుంచి ఇంటికి వచ్చి ఇక రోజుకు ఒక పూట అయినా సరే ఆ పాట పెట్టించుకొని డ్యాన్స్ చేసేవాడు అనమాట. భలేగా ప్రాక్టీస్ చేసేవాడు, నాకు భలే అనిపించేది, నాకు చూపించేవాడు అనమాట. కొత్తలో అసలు బాగా నవ్వేవాడు, సిగ్గుపడేవాడు చేయాలంటే. ఇక ఏంటంటే పిల్లలకి నేను మా అక్కని అడిగి చూశాను, మా అక్క కూడా స్కూల్ టీచర్ అనమాట. ఎందుకు అలా చేస్తారంటే ఇక వాళ్ళకి స్టేజ్ ఫియర్ పోగొట్టడం కోసం అని చెప్పేసి అలా చేస్తారు, మంచిదే, అలాగా భయం అనేది పోయిద్ది స్టేజ్ మీద అని చెప్పేసి అంది. అంతే కదా, మన స్కూల్లో ఉన్నప్పుడు మనం ఏమైనా చేయాలంటే చాలా భయపడేవాళ్ళం, అలాంటివన్నీ మనతో చేయించలేదు కాబట్టి మనం భయపడేవాళ్ళం. ఇక వాళ్ళల్లో ఆ ఫియర్ పోగొట్టాలని చెప్పేసి ఆ టీచర్లు అయితే అంత సాహసానికి ఒడిగట్టారనమాట. చెప్పాలంటే దాన్ని సాహసం అనే అనాలి, అంత చిన్న వయసు పిల్లలతో డ్యాన్స్లు వేయించడం అనేది. అసలు వెళ్ళిందే graduation ఫంక్షన్కి కాబట్టి చిన్న బిట్ అయినా చూపించాలి అని చెప్పేసి మా వాళ్ళు లేకపోయినా సరే graduation ఈవెంట్ కూడా చూపించాను మీకు, చూస్తారని చెప్పేసి. మనకి మాత్రం ఇలాంటివి ఎన్నడూ జరిగి ఉండలేదు కదా. అయితే నేను ఇక్కడ రిపోర్ట్ కార్డ్ అయితే చూపిస్తాను కదా ఫ్రెండ్స్, కానీ చూపించలేదు, వేరే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే మరి ఉంటాను, బాయ్.